నమస్కారం. మళ్ళీ మిమ్మల్ని మనీ మాటల్లో కలవడం నాకు చాలా సంతోషం. నేను చూసేటప్పటికి ఒక యాభై పాయింట్లు డౌన్లో ఉంది ఇప్పుడు. పొద్దున్న ఇంకా మోసంగా ఉంది. ట్వంటీ టూ థౌజండ్ దగ్గర నుంచి డమాన్లు పడిపోయింది. Twenty one thousand nine sixty వరకు పోయి ఇప్పుడు మళ్ళీ వెనక్కి రన్ చేసుకుంటూ వచ్చింది. ఎలారా మళ్ళీ వెనక్కి వచ్చిందని చూస్తే నిన్న బ్యాంక్ నిఫ్టీ డౌన్ చేశారు. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ లైట్గా లేపారు. దీని పేరు మార్కెట్ మేనేజ్మెంట్ అని పేరు. నిన్న సెన్సెక్స్ మూమెంట్ని, నిఫ్టీ మూమెంట్ని చూస్తున్నారంటే మార్కెట్ని ఎలా మేనేజ్ చేస్తున్నారో మీకు అర్థమై ఉండేది. సరేనా? అది ఎవరు మేనేజ్ చేస్తున్నారని చూద్దాం. గోల్డ్ గుప్పమని డెబ్బై రూపాయలు పెరిగి ఎనిమిది వేలు దాటేసింది, ఎనిమిది వేల పది రూపాయలు. ఇది ఏంటిది? Twenty two carat. తర్వాత అమ్మగారి ట్యాక్స్, తర్వాత ట్యాపింగ్ ఛార్జెస్, ఇవన్నీ వేశారంటే ఎనిమిది వేల ఐదు వందలు. సంతోషంగా ఉండండి. ఇప్పుడు ఎలాగంటే మూడు సీట్లు సినిమాలో చూపిస్తారు. ఈ మూడు సీట్లని వేరువేరుగా పెట్టిస్తారు ఈ యాక్టివ్ ఫండ్ మేనేజర్స్. వెయ్యి రాజా వెయ్యి రాజా వెయ్యి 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 ఎందులో పెడితే ట్వంటీ టూ థౌసండ్ పైన ఇండెక్స్ ఉంటుందో దాంట్లో వెయ్యి వెయ్యి అని వేస్తారు. అలా డబ్బులు వేస్తే ఏమవుతుందంటే సమ్ టైమ్స్ ఒక ప్లేస్లో బ్యాండేజ్ వేస్తే ఇంకో ప్లేస్లో ప్రెజర్ ఎక్కువై చిరిగిపోద్ది, బయటికి రక్తం కొడుతుంది. మార్కెట్లో వచ్చి ఇది ఎలాగంటే ఇప్పుడు నా చేతికి దెబ్బ తగిలింది, నిన్న నుంచి దీన్ని నొక్కి నొక్కి చీము బయటికి తీస్తున్నారు. ఇలా చేస్తే ఓ రకంగా హీల్ అయిపోతుంది. ఈ బ్యాండేజ్ వేయకుండా తెరిచుంచి బాగా క్లీన్ చేసి అలా ఉంచారంటే ఈ వూండ్ సరి అయిపోద్ది. కానీ మీరిచ్చే డబ్బులతోటి మార్కెట్లో గ్యాంబ్లింగ్ ఆడి మార్కెట్ని హోల్డ్ చేసేద్దామని ఐదు నెలలుగా ట్రై చేస్తూనే ఉన్నారు. ఈ మాసం సరి అయిపోద్ది మొత్తం అని చెప్తున్నారు. ఈ నెల సరి అయిపోద్దా లేదా అని నాకు తెలియదు. ఈ మంత్ సరిగ్గా అయినా ఇక్కడి నుంచి ఇంకా డౌన్ అవుతుందని మాత్రం నాకు కన్ఫామ్గా తెలుసు. కాబట్టి ఈ మంత్ డౌన్ అవుతుందా, తర్వాత నెల డౌన్ అవుతుందా, దీంట్లో మనకి ఇబ్బంది ఏమీ లేదు. స్టాక్స్ ఇంకా బాగా డౌన్ అవ్వాలి. Titan, Bajaj Auto, Tata Motors, Jyothy Labs, Hero Motor Corp, Reliance, Jio Financials, Ola ఇవన్నీ ఫిఫ్టీ టూ వీక్లో. ఇందులో కొన్ని వచ్చి expensive stocks Titan, Bajaj Auto, Tata Motors consider చేయొచ్చు. జ్యోతి ల్యాబ్స్ కొంచెం కింద పెడితే కన్సిడర్ చేయొచ్చు. హీరో మోటార్ కార్స్ మంచిగా కన్సిడర్ చేయొచ్చు. డివిడెంట్ ఈల్డ్ కూడా ఫోర్ పర్సెంట్ ఉంది. ఎఫ్డి రేట్లో నాలుగు పర్సెంట్ దొరుకుతుంది. ఇంకొంచెం డౌన్ అయిందంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ ఎఫ్డి రేట్కి వచ్చేస్తుంది కొంచెం తగ్గిందంటే. రిలయన్స్ రిలయన్స్ దెబ్బ దెబ్బ మామూలు దెబ్బ కాదు. ఒక ఆయన ఏం చెప్తున్నారంటే ఈ రిలయన్స్ ఇంకో ఇరవై పర్సెంట్ పడిందంటే ఫార్టీ సిక్స్ మంత్లో. నన్ను అడిగారంటే ఎర్నింగ్స్ రేషియో ఇరవై మూడు ఇరవై మూడు ఎర్నింగ్స్ రేషియో ఉన్నట్టు ఒక జస్టిఫికేషన్ కూడా లేదు. అందువల్ల అది ఎయిటీన్ పోయే చాయిస్ ఉంది. ఎయిటీన్కి వెళ్ళిందంటే ఆయన చెప్పిన నెంబర్ కన్నా కిందకి వెళ్ళే చాయిస్ ఉంది. ఇది డ్రాప్ అవగా డ్రాప్ అవగా జియో ఫైనాన్షియల్ కూడా దాంతోపాటు డ్రాప్ అవుతూనే పోతుంది. రిలయన్స్లో వచ్చి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్రూడ్ ఆయిల్ కొని రిఫైన్ చేసి బయట దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. బయట దేశాల్లో ఈ ఫ్యూయల్ డిమాండ్ అంతా కొలాప్స్ అయిపోయింది. అందువల్ల only market in the entire world that demand going is up is India. అంటే ఇండియాలో పెట్రోల్ డెన్సిటీ, డీజిల్ డెన్సిటీ చాలా లో. అందువల్ల రిలయన్స్ దెబ్బతింటుంది. ఇదే టైంలో ఈ scooter sales, motor cycle sales అన్నీ డ్రాప్ అంట. ఈ నెల కూడా డ్రాప్ అంటున్నారు. ఏదో స్టాండర్డ్ మారుస్తున్నారంట. అందువల్ల ఏప్రిల్లోంచి అమ్మటం కుదరదంట. పాత సరుకు అంతా డంప్ చేస్తూనే ఉన్నారు. అందువల్ల motor cycle sales down, scooter sales down, electric scooters increase అవుతున్నాయి. ఇలాంటి టైంలో రిలయన్స్కి ఏంటి ఫ్యూచర్ అనేది నాకు డౌట్గా ఉంది. ఇదే మ్యాటర్. అందువల్ల రిలయన్స్ కొంచెం డౌన్ అవుతుంది. నిన్న నేను నోరు తిరక్క ఒక మిస్టేక్ చేసేసాను. Zydus life sciences holding company, Zydus wellness వచ్చి subsidiary company Consider చేసే రేంజ్కి వచ్చేసింది.
Zydus Life Sciences.
అందువల్ల జైడస్ లైఫ్ సైన్సెస్ని కొత్తగా మన పటాస్ లిస్ట్లో చేర్చాం. రైటా? తర్వాత టిఫిన్ కాఫీ రేంజ్ అని చెప్పాను. ఈ టిఫిన్ కాఫీ రేంజ్ ఇంకా డౌన్ అవ్వడానికి చాలా ఛాన్సులు ఉన్నాయి. ట్రంప్ భగవాన్ వచ్చి నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. అందులో టీఎస్ఎంసీ మా దగ్గర సరెండర్ అయిపోయారు, హండ్రెడ్ మిలియన్ డాలర్స్ వచ్చి అక్కడ ఫౌండరీలో ఇన్వెస్ట్ చేస్తాను అని చెప్పారని, అందుకనే నాకు చాలా ఖుషిగా ఉన్నారు. ఈరోజు ఫౌండరీ తవ్వి ఎప్పటికి ప్రోడక్ట్ బయటకు వచ్చేది? ఈలోపు ట్రంప్ భగవాన్ టర్మే ముగిసిపోద్ది మొత్తం. ఇప్పటికీ అమెరికా చాలా డబ్బులు ఇవ్వాలి. ఈ యాపిల్ కంపెనీ ఏం చెప్తున్నారు, మేము సర్వర్లన్నీ ఇక్కడే చేస్తాం, ఫోన్స్ స్పేర్ చేయండి. కానీ ఈయన ఫోన్స్ కూడా ట్యాక్స్లు ఉన్నాయని చెప్పేశారు. ఇక చివరిలో చూడండి, ఈ ట్రంప్ భగవాన్ ఈయన వేసిన దాంట్లో costly phone, costly chips, costly automobile, costly మందులు ఇవన్నీ అమెరికా కొనాల్సి వస్తుంది. ఇన్ఫ్లేషన్ కూడా రైజ్ అవ్వబోతుంది, ఇంట్రెస్ట్ రేట్ కూడా పెరుగుతుంది, రూపాయి ఇంకా డౌన్ అవుతుంది. ట్రంప్ భగవాన్కి మనం thanks చెప్దాం. ట్రంప్ భగవాన్ ఎంత తొందరగా అవుతుందో మార్కెట్ని అంత తొందరగా డౌన్ చేయడానికి చూస్తున్నారు. ఇక్కడ మన ఫండ్ మేనేజర్స్ ఎంత కుదిరితే అంత హోల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ రోజు నుంచి నాలుగో తారీఖు నుంచి కెనడా, మెక్సికో మీద ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్, చైనా మీద టోటల్గా ఇరవై పర్సెంట్ వేసున్నారు. ఇది ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ని టూ పర్సెంట్ డ్రాప్ చేసింది. టోటల్గా వచ్చి ఈ టారిఫ్లో హండ్రెడ్ బిలియన్ డాలర్స్ రైజ్ అవుతాయి. కానీ చైనీస్ ఇంపోర్ట్లో టారిఫ్ పది పర్సెంట్ రైజ్ అయినా వాళ్ళ కరెన్సీని అదేలాగా కొంచెం డౌన్ చేశారు కదా, కాబట్టి ఈ చైనా సరుకుని అదే లెవెల్లో ఇవ్వగలుగుతుంది. కానీ అదే టారిఫ్ అని చెప్పి కొంచెం రేట్ పెంచి అమ్ముతుంది. అమెరికాలో కాస్ట్లు కూడా పెరుగుతాయి. చైనాకి పెద్దగా ఇంపాక్ట్ ఏమీ ఉండదని ఎక్స్పర్ట్స్ అందరూ చెప్తున్నారు. చైనాకి ఎలాగో మన జీ ఫ్రెండ్ ఉన్నారు కదా, కాబట్టి ఇండియాకు కూడా సరుకు పంపించవచ్చు. చైనాకి మార్కెట్ తక్కువ, ఇక్కడ జీ ఉన్నారు, అందుకని ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఈ కారులో అంతా ఏంటి ఇంపాక్ట్ అంటే, జపాన్ కార్లన్నీ కొనడంతో రెండు వేల ఐదు వందలు కాస్ట్ పెరుగుతుంది. ఈ కంపెనీ వాళ్ళందరూ కన్స్యూమర్ దగ్గరికి పాస్ ఆన్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఈ గుడ్డు రేటు పెరిగినట్టు అమెరికాలో ఈ ఇన్ఫ్లేషన్ అంతా పెరుగుతుంది. కాబట్టి ఈ Jerome Powell interest rate cut చేయడం అనేది not possible. Interest rate cut చేయకపోవడంతో ఇక్కడి నుంచి డాలర్ అంతా బయటకు పోతూనే ఉంటుంది. ఇక్కడ మల్హోత్రా సార్ దగ్గర ఏం చెప్పారు? ఏప్రిల్లో రేట్ కట్ చేయాలి అని ఆర్డర్ వేసి ఉన్నారు కదా. కాబట్టి రేట్ కట్ చేయడంతో రూపాయి ఇంకా ప్రెషర్లోనే ఉంటుంది. ఫారెక్స్ మార్కెట్లో సెల్ అని చేస్తూ ఎనభై ఆరు ఎనభై ఏడు తీసుకొచ్చారు మన మల్హోత్రా సార్. రెండు రోజులకి డాలర్ అమ్ముతూ మర్చిపోయారు. ఇప్పుడు అదే ఎయిటీ సెవెన్ థర్టీ ఫోర్ వచ్చేసింది. కాబట్టి ఓవరాల్గా రూపీ వీక్ అవటం గ్యారంటీ. రూపీ వీక్ అవుతుందంటే ఎఫ్ఐఐ ఏ ఉంటాడు, టాటా చెప్పి వెళ్తూనే ఉన్నాడు. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పిన రోజు నుంచి ప్రతిరోజు యావరేజ్ చేసి చూస్తే రెండు వేల ఐదు వందలు సెల్ చేసి డమాల్ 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 సెల్ చేసి సెల్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఏం సెల్ చేద్దాం అని చూస్తూనే ఉన్నారు. అందువల్ల ఎఫ్పిఐ విత్డ్రావల్ అనేది ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల కోట్లు ముగిసిపోయింది. ఇది వచ్చి మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది ఏంటి సార్ ఇది గ్లోబల్ రీజన్ అని చెప్తున్నారు. నేను వెంటనే వెళ్ళి చూశాను. ఈ S and P five hundred, American exchange ఇవన్నీ ఇయర్ టు డేట్ ప్లస్లోనే ఉన్నారు. ఇంకా ఇయర్ టు డేటే నెగిటివ్ అవ్వలేదు. మనది ఆల్రెడీ నెగిటివ్కి వెళ్ళిపోయింది. ఇందులో మీరు ఏం అర్థం చేసుకోవాలంటే నిఫ్టీ వచ్చి mid cap hundred, small cap hundred ఇవన్నీ పీక్లోంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డౌన్ అయ్యి ఉన్నాయి. ఇంకో ఇరవై పర్సెంట్ అవన్నీ డౌన్ అవ్వాలి. అందుకనే ఇప్పుడే కన్సిడర్ చేద్దామా అని చూస్తున్నా. ఇంకా డౌన్ అయితే చూద్దాం అని వెయిట్ చేద్దాం. ఏ రోజు డౌన్ అవుతుందని మాత్రమే చెప్పలేము. ఇందులో ఈ దళాల్ స్ట్రీట్లో ఈ వాలటాలిటీ గట్టా ఉన్నాయి కదా, ఈ ఐపీఓల గట్రా ప్రాబ్లం అయిపోయింది. జనవరి టు ఫిబ్రవరి వేసిన అన్ని స్టాకుల్లోనే ముప్పై ఐదు percent below I P O price selling ఉన్న వాటిలో కూడా మెజారిటీ లాస్లో selling. Swiggy loss, Hyundai loss, అందువల్ల ఓవరాల్గా చూసారంటే ఎస్ఎంఈ కంపెనీల్లో అంతా వేసింది ఓ నా అయిపోయింది.
L I C loss.
ఇక పైన ఎవరో యమహా డీలర్ దగ్గర ఎన్నో వేల కోట్లు ఇచ్చిన దాని గురించి మాట్లాడరు. ఇదే మార్కెట్లో అన్నీ తప్పు తప్పుగా చేసేసి ఇప్పుడు అయ్యో నొప్పి అబ్బో నొప్పి అనడం అంటే, ఇప్పుడు టాటా క్యాపిటల్ వచ్చి ఏమంటున్నారంటే, మా కంపెనీ వచ్చి మేము లెవెన్ బిలియన్ డాలర్స్ వాల్యూ చేస్తున్నాం అప్ప, కావాలంటే రా లేకపోతే పో, ఇందులో నాకు టూ బిలియన్ మాత్రమే కావాలి, అందువల్ల ఒక వెయ్యి ఐదు వందల నాలుగు కోట్లు నాలుగు కోట్లు అడిషనల్ కాస్ట్ రైట్స్ ఇష్యూ వేసి నేను ఉన్న జనం దగ్గరే తీసుకుంటాను, దాని తర్వాతే నేను పబ్లిక్ ఇష్యూ వేస్తాను అని చెప్తున్నారు. అందువల్ల ఇండియాలో తొమ్మిది వందల బ్రాంచ్లు ఉన్నాయి. ఇది రావడానికి చాలా టైం ఉంది. ఇక ఈ FMCG FMCG ఇదే డిఫెన్స్ డిఫెన్స్ అని మనకి సినిమా చూపిస్తూ ఉన్నారు. నేను ఎప్పుడు మీ దగ్గర చెప్తూనే ఉన్నాను, అది బాగా హై, ఓన్లీ ITC మాత్రం కన్సిడర్ చేసేసి మిగతాదంతా వెల్ లెఫ్ట్ వదిలేయచ్చు అని చెప్పాను. ఆ స్ట్రాటజీ మనది పే ఆఫ్ అయిపోయింది. ఎఫ్ఎంసీజీని కొట్టి పడుకోబెట్టేసిన దాంట్లో ఇప్పుడు ట్వంటీ వన్ మంత్ లోలో ఉంది.
అది ఫోర్ ఇయర్లోకి వస్తేనే దాన్ని మనం చూడగలం. అందువల్ల ఎప్పటికీ FMCG దగ్గరికి మనం వెళ్ళదు. ITC ఒకటి తీసుకుని అలా నుంచి చూద్దాం. వెల్స్ ఫార్గో ఏం చేశారు? ITC స్టాక్ని నూట ఆరు కోట్లకి అమ్మారు. వాళ్ళ దగ్గర one point nine trillion dollars assets ఉన్నాయి. ఈరోజు ఏం చేశారు? ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల షేర్లని సెల్ చేశారు. నాలుగు వందల ఒక్క రూపాయలకి అమ్మున్నారు. అందువల్ల సూపర్గా ఈ ఇంపాక్ట్ ITC షేర్ ఇంపాక్ట్ అవుతుంది. మిగతా షేర్లన్నీ ఇంపాక్ట్ అయినట్టు అవుతుంది. ఈ honda వచ్చి హీరో మోటార్ కార్ప్స్ని ఖాళీ చేసేసింది. నేను చెప్పాను మీకు ఇది ఖాళీ చేసేస్తుంది అని. Honda motorcycle and scooter company number one motorcycle company అయిపోయింది. స్కూటర్లో నెంబర్ వన్గా ఉన్నారు. హీరో వచ్చి cumulative cumulative April one to February చూసారంటే fifty one point zero two units అన్ని స్కూటర్స్, మోటార్ సైకిల్స్ అమ్మారు. honda వచ్చి నలభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల బళ్ళు అమ్మారు. లాస్ట్ ఇయర్ ఈ గ్యాప్ వచ్చి ఎనిమిది లక్షల తొంభై వేలు ఉండేది. ఈ సంవత్సరం ఇది ఒక లక్ష ఎనభై వేలు అయింది. పోయిన ఒక నెలగా చూస్తే honda increase అయింది. honda వచ్చి ఒకే హ్యాపీ ఇంక్రిమెంట్లో వచ్చి షైన్ అనే బండిలో జరిగింది. అది కాకుండా మళ్ళీ స్కూటర్ మార్కెట్. ఈ హోండాను వచ్చి మనం ఇంటర్నేషనల్లో కొనున్నాం. హోండాలో వచ్చి ఒకే ఇష్యూ వచ్చి వాళ్ళ కార్ కంపెనీ వల్ల. ఇది తెలిసి పెట్టుకునే మనం దీన్ని కొన్నాం. బజాజ్ ఆటో వచ్చి రెండు పర్సెంటే వాళ్ళ సేల్స్ని ఇంక్రీజ్ చేస్తున్నారు. Domestic two wheeler sales fourteen percent down, export of two wheelers twenty three percent up. అదొచ్చి రూపాయల డబ్బులు నాకు వద్దయ్యా, డాలర్లో నాకు డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పి రాజీవ్ బజాజ్ వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యాయి కమర్షియల్ సేల్స్. ఓవరాల్గా చూసారంటే బజాజ్ ఆటో ఇప్పుడు కూడా బాగా హైగా ఉంది. ఇది ఐదు వేలకి కిందకి వెళ్తే కన్సిడర్ చేద్దాం. మనం ఎన్నో నెలలకు ముందు దీన్ని కన్సిడర్ చేసి పెట్టుకున్నాం. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే ఆ రోజు వచ్చి రాజీవ్ బజాజ్ చెప్పారు, కోల్డ్ చేసే వాళ్ళందరూ స్కూటర్ చేయడం కుదరదని. పోయిన సంవత్సరం ఐదు వందల షాపులు తీసేశారు వాళ్ళలో. ఈ సంవత్సరం ఇంకొక వెయ్యి మందిని టబాలను పనులు తీసేశారు. స్కూటర్లు ఎలాగో సేల్స్ అవుతలేదు, కనీసం ఈ లే ఆఫ్స్ ద్వారా అన్నా ఆ ప్రాఫిట్స్ పెంచుదామని పని చేస్తున్నారు. వెయ్యి మందికి పని డమాళ్ళు పోయింది. ఇది ఇంకా డౌన్ అవుతుంది డౌన్ అవుతుంది అని మనం వెయిట్ చేస్తాం. పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ తగ్గాయి, వెయ్యి నలభై ఐదు కోట్లు మాత్రమే. పోయిన సంవత్సరం ఆల్మోస్ట్ ఒక వెయ్యి మూడు వందల కోట్లు. బేసిక్గా ఏంటంటే సేల్స్ తగ్గిపోయినాయి, అందువల్ల లాస్ కూడా ఎక్కువగా ఉంది. పేటిఎం వచ్చి సిక్స్ హండ్రెడ్ అండ్ లెవెన్ క్రోర్స్లో ఫోర్జరీ ఫ్రాడ్ చేశారు, అందువల్ల ఎఫ్డిఐ డైరెక్ట్గా తీసేసుకున్నారు ఆర్బీఐ పర్మిషన్ లేకుండా అని చెప్పి పేటీఎంకి ఒక షో కాజ్ నోటీస్ వదిలేరు. ఇది ఆల్రెడీ దివాలా అయిపోయిన కంపెనీ, ఇప్పుడు కంప్లీట్గా మూసేయడానికి దిగారు. సో ఇప్పుడు ఈ మార్కెట్లో ఏం చెప్తున్నారు ఈ ఫండ్ మేనేజర్స్ అంతా అలా ఎలా అని చెప్పి ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ని, మాకు ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ లాక్స్నే ప్రాబ్లం ఉంది, ట్యాక్సే లేకుండా చేసేయండి, ఇండియా గ్రో అవుతుంది అని చెప్తున్నారు. వెయిట్ చేస్తూ చూద్దాం గవర్నమెంట్ ఎల్టీసీజీ ట్యాక్స్ని విత్డ్రా చేస్తారా లేదా అని. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ తట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి పంపండి.